Hello friends, welcome back to our channel. నేటి సమాజంలో వివాహేతర సంబంధాలు సహజమైపోయాయి. పెళ్ళయ్యి పెళ్ళీడుకు వచ్చిన పిల్లలు ఉన్న అక్రమ సంబంధాల కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు కొందరు. ఇంట్లో భార్య ఉన్న మగాళ్ళు భర్త డ్యూటీకి వెళ్ళగానే భార్యలు పరాయి పొందు కోసం ఆరాటపడుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే నలభై ఐదేళ్ల ఓ మహిళ పద్దెనిమిదేళ్ల యువకుడితో ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. అంతేనా, భర్త బయటకు వెళ్ళగానే ఆ యువకుడితో బెడ్రూమ్లో దూరిపోతుంది. ఆమె మోజులో పడిపోయిన అబ్బాయి పెళ్లి కూడా చేసుకోకుండా ఆంటీ మైకంలో తేలియాడుతున్న విషయాన్ని గమనించి తగిన పెళ్లి చేశారు కుటుంబీకులు. ఈ సంఘటన ఎక్కడో జరిగిందో ఈ సంఘటన ఎక్కడ జరిగిందో తెలియదు కానీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న కథనం ప్రకారం సరిగ్గా మీసాలు కూడా రాని యువకుడు తని తన సమీప బంధువు ఇంటికి తరచూ వెళ్లేవాడు. నలభై ఐదేళ్ల వయసున్న ఆమె భర్త ఉద్యోగ విధులు. ఈ క్రమంలోనే ఆ యువకుడికి ఆంటీకి మధ్య వివాహేతర సంబంధం ఏర్పడింది. భర్త డ్యూటీకి వెళ్ళగానే యువకుడిని ఇంటికి రప్పించుకుని సదరు ఆంటీ రాసలీలలో మునిగిపోయేది. రెండు కుటుంబాల మధ్య బంధుత్వం కారణంగా వీరిద్దరి వ్యవహారంపై ఎవరికీ అనుమానం రాలేదు. దీంతో రెండు మూడు సంవత్సరాలుగా ఆంటీ అబ్బాయి రొమాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. అయితే యువకుడి ఇంట్లో అతడికి పెళ్లి చేయాలని ఎంత ప్రయత్నించినా ఏవో సాకులు చెబుతూ దాటవేస్తూ వస్తున్నాడు. దీంతో అనుమానం వచ్చిన కుటుంబీకులు యువకుడి కదలికలపై కన్నేసి ఆంటీతో ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకున్నట్లు గుర్తించారు. మొదట షాక్ తిన్న కుటుంబ సభ్యులు ఆ తర్వాత ఓ ప్లాన్ వేసి సక్సెస్ఫుల్గా అమలు చేశారు. యువకుడు యథావిధిగా ఆంటీ భర్త డ్యూటీకి వెళ్ళగానే నేరుగా వెళ్ళి ఆమె బెడ్రూమ్లో దూరిపోయాడు. ఆ వెంటనే అబ్బాయి కుటుంబీకులు వెళ్ళి రాస రాసలీలలో ఉన్న ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. భర్తకు సమాచారం అందించి ఇంటికి పిలిపించారు. జరిగిన విషయం మొత్తం చెప్పి అక్రమ సంబంధం పెట్టుకున్న ఆంటీకి అబ్బాయికి పెళ్లి చేస్తామని తేల్చి చెప్పారు. మొదట తప్పించుకునే ప్రయత్నం చేసిన జంట ఆ తర్వాత నిజం ఒప్పుకున్నారు. దీంతో భర్త సమక్షంలోనే అక్కడే ఇద్దరికి పెళ్లి జరిపించారు. భార్య నమ్మక ద్రోహానికి విలువెల్లాడిపోయిన భర్త పిల్లలను తన వద్దే ఉంచుకొని కామపిశాచి అయిన భార్యను ఆమె ప్రియుడైన నవవరుడితో పంపించేశాడు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా నెటిజన్లు పలు రకాలుగా స్పందిస్తున్నారు. ఇదిలా ఉంటే బీహార్ రాజధాని నగరం పాట్నాలో షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. నగరానికి చెందిన ప్రముఖ ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ రాజీవ్ కుమార్, ఆయన భార్య ఖుష్బూ సింగ్పై కదంకౌన్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. పాట్నాలో జిమ్ ట్రైనర్గా పనిచేస్తున్న ఓ యువకుడి హత్యకు ఇద్దరూ కలిసి కుట్ర పన్నారన్న ఆరోపణల నేపథ్యంలో భార్యాభర్తలపై కేసు నమోదైంది. భార్య ఖుష్బూకు జిమ్ ట్రైనర్ విక్రమ్కు మధ్య వివాహేతర సంబంధం ఉందని పోలీసుల విచారణలో తేలింది. డాక్టర్కు ఈ విషయం తెలిసి విక్రమ్ను చంపుతానని బెదిరించాడని, అప్పటి నుంచి విక్రమ్ ఖుష్బూకు దూరంగా ఉంటున్నాడని తెలిసింది. అయినప్పటికీ గత జనవరి నుంచి విక్రమ్ ఖుష్బూ మధ్య ఫోన్ కాల్స్ రూపంలో మళ్లీ మాటలు మొదలయ్యాయి. చంపేస్తానని ఫోన్లో విక్రమ్ను రాజీవ్ బెదిరించాడు. ఈ క్రమంలోనే కొందరు గుర్తు తెలియని వ్యక్తులు విక్రమ్పై కాల్పులకు తెగబడ్డారు. కదంకౌన్ ప్రాంతంలో విక్రమ్పై కాల్పులు జరిపిన ఆగంతకులు ఐదు బుల్లెట్లను విక్రమ్ శరీరంలోకి దించారు.
శనివారం ఉదయం ఆరు గంటల సమయంలో ఈ ఘటన జరిగింది. విక్రమ్ ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.